Welcome to J P News.
వెంకటగిరి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పరిధిలో గురువారం మహాజన సభ సమావేశం నిర్వహించడం జరిగినది. ఈ సమావేశానికి Divisional Cooperative Officer G Ravirajasekhar, Assistant Registrar M Vidyasagar, Senior Inspector Iliyaz, Branch Chief Manager T Raja, Branch Supervisor G Satyanarayana, Sukumar, Raghu, Ward Councillor Chandrasekhar Reddy, సంఘ సీఈఓ సిహెచ్ మునికృష్ణయ్య హాజరయ్యారు. ఇందులోని సంఘ సభ్యులు, రైతులు సభా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సభలో ప్రధానంగా బ్యాంకు యొక్క ఆదాయ వ్యయ లావాదేవీలను చర్చించారు. అనంతరం సంఘంలో సభ్యత్వం కలిగిన ప్రతి సభ్యుడు సభ్యుని యొక్క వ్యక్తిగత వివరాలను డిజిటలైజేషన్ చేయు కొరకు ప్రతి సభ్యుడు KYC నమోదు చేయించుకోవాలని వారు కోరారు. లేని ఎడల వారి సభ్యత్వం రద్దు చేయబడుతుందని కూడా హెచ్చరించారు. ఈ కార్యక్రమం అనంతరం ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రంను ప్రారంభించారు.
మన సంఘానికి పాలకవర్గం లేదు కాబట్టి ప్రస్తుతం పాలకవర్గం తరఫున పర్సన్ ఇన్ఛార్జిగా ఒక ఆఫీసర్ నియమించడం జరిగింది. ఆ విషయం ఏంటంటే, కంప్యూటరైజేషన్లో అందరూ మెంబర్లందరూ ఉండేలాగా మనం మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఇప్పుడు ఇందాక ఎగ్జాంపుల్ మన వాళ్ళు రెండు వేల ఐదు వందల మంది మెంబర్స్ ఉన్నారు, రెండు వేల ఏడు వందల యాభై మూడు మంది మెంబర్స్ ఉన్నారు. వాళ్ళల్లో KYC డీటెయిల్స్ ఇచ్చింది తొమ్మిది వందల ఇరవై మూడు మంది, మిగతా వాళ్ళందరూ అలాగే ఉండిపోయారు అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే, కంప్యూటరైజేషన్ పెడుతుందే స్పష్టత కోసం, క్లారిటీ కోసం, పారదర్శకత అంటారు తెలుగు, పారదర్శకతగా ఉండడం అంటే ఎవరైనా అద్దంలో చూసుకుంటే కనబడేటట్టుగా ఉండాలనేదే కంప్యూటరైజేషన్ ప్రధాన ఉద్దేశం. అంటే మన రికార్డు, మన అకౌంట్, మన అప్పు ఎంత, మనం తీసుకున్నది ఎంత, ఎంత కట్టాం ఎంత అనేది ఒక డౌన్లోడ్ ఒక ఒక షాట్లో నీ క్లారిటీగా నీ నీట్గా నీ అకౌంట్ అంతా వస్తుంది. అలా కాకుండా ఇంతకుముందు ఏం జరుగుతుంది, సిఇఓ గారి దయ మీద, సిఇఓ గారు మంచోళ్ళు అయితే లెక్క కరెక్ట్గా వస్తుంది, సిఇఓ గారికి ఏదైనా మన మీద కోపం ఉందంటే లెక్క మారిపోతుంది. అలాగే ఇంట్రెస్ట్ రేట్స్ కూడా మంచి సిఇఓ అయితే మంచిగా వేస్తాడు. అంటే మీ ఏరియా అని నేను చెప్పట్లా, దేశం మొత్తం మీద చెప్తున్నా. ఉంటే లేకపోతే బ్యాంక్ వాళ్ళకి ఏదైనా కోపం ఉంటే పీనల్ ఇంట్రెస్ట్లు పడిపోతాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒకరి దయా దాక్షిణ్యాల మీద ఆధారపడి అకౌంట్స్ మెయింటైన్ చేయడం జరిగింది గతంలో. ఇప్పుడు అది లేదు. ఈ కంప్యూటరైజేషన్ వస్తే మెషిన్ పనిచేస్తుంది కానీ మనుషులు పనిచేసేది ఏమి ఉండదు, ఆన్ ఆఫ్ అంతే. సో that partiality, నిష్పక్షపాతంగా అకౌంట్స్ మెయింటైన్ చేయబడతాయి కంప్యూటరైజేషన్లో.
ఎవరి మీద కోపమున్నా తాపమున్నా అకౌంట్ కరెక్ట్గా వస్తుంది. ఇందా నువ్వు అన్నావు చూడు, అలాంటివి ఉండవు కంప్యూటరైజేషన్లో. అందుకోసమనే సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ కలిసి రెండు వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి ఇచ్చారు. నాబార్డ్ ఫండ్స్ అంటారు, నాబార్డ్ నేషనల్ బ్యాంక్ రెండు వేల కోట్లు ఇచ్చి అన్ని సంఘాలకి, అంటే వేల సంఘాలు ఉన్నాయి మనకి, పదివేల సంఘాల పైన ఉన్నాయి మన రాష్ట్రంలోనే. ఈ సంఘాలన్నిటికీ కంప్యూటరైజేషన్ చేయమని చెప్పారు. ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చి నీళ్ళలో పోయారు కదా మన రైతుల కోసమే. అంటే రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక. మరి ఆ రైతుల కోసం రెండు వేల కోట్లు ఇచ్చి కంప్యూటరైజేషన్ చేయమంటే దానికి మనం సహకరించట్లేదంటే మనం ఏమనుకోవాలి చెప్పండి? అంటే ఈ సంఘం అంటే మనకి ఇంట్రెస్ట్ లేదు, సొసైటీలు అంటే నిర్లక్ష్యం. ఆ ఏందిలే ఎప్పుడు కనపడ్డా ఏ మామాయ అల్లుడు అంట మన బంధువులా తిరుగుతుంటాడు, ఎప్పుడు ఏమన్నా లోన్ ఇస్తాడు, లేదంటే బ్యాంకు రా చూస్తానంటాడు. ఈ విధంగా జరిగిద్ది. అంటే వీళ్ళంటే ఇంట్లో మనుషుల్లాగా అయిపోయారు. వేరే నేషనలైజ్ బ్యాంక్స్కి పోయేటప్పటికి దూరం నుంచే నమస్కారం పెడతాం, అక్కడ పోయి గౌరవంగా నిలబడతాం, వాళ్ళు అడిగిన పేపర్లన్నీ ఇస్తాం, వాళ్ళు చెప్పినట్టు తిరుగుతాం, బాండ్స్ చేస్తాం, అన్నీ చేస్తాం, లోన్ తెచ్చుకుంటాం. అంటే దీని అర్థం ఏంటంటే ఇంట్లో వాళ్ళు చులకన, బయట వాళ్ళు రెస్ గౌరవం ఎక్కువ. ఆ విధంగా సొసైటీలు వెనకబడిపోయినాయి గతకాలంగా. ఇప్పుడు ఈ చట్టం వచ్చి వంద సంవత్సరాల పైన అయిపోయింది. వంద సంవత్సరాల నుంచి మరి సొసైటీలో ఇదే ఇంట్లో వాళ్ళలాగానే మర్యాద లేకుండా అంతా మనమే కదా, మనోళ్లే కదా అని మీరు నిర్లక్ష్యంగా చూడటం, వాళ్ళు కూడా అంతా మనోళ్లే, మన మన మనుషులే కదా, నిన్న దాకా మన మామ మన అల్లుడు మన ఇంట్లో వాళ్ళే కదా అనే ధోరణిలో ఈ సంఘాలు అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. అదే నేషనలైజ్ బ్యాంక్స్ వచ్చిన కొద్ది రోజులకే బ్రహ్మాండమైన డెవలప్మెంట్స్ చూపిస్తున్నారు. ఏంటంటే వాళ్ళు అద్దాల గదుల్లో ఉంటారు, ఏసీలు పెడతారు, మన కంప్యూటర్ చూపిస్తారు, మీరు దానికి అట్రాక్ట్ అయిపోతున్నారు. దీని అంతటి కారణం ఏంటంటే ఈ వెనుకబడిపోవడానికి కారణం కంప్యూటరైజేషన్ లేకపోవడం అనేది గుర్తించి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చి మన సంఘాలని కంప్యూటరైజేషన్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ KYC లేని, డీటెయిల్స్ లేనటువంటి మెంబర్స్, ఇంట్రెస్ట్ లేని మెంబర్స్, అంటే ఇంట్రెస్ట్ అంటే ఇష్టం లేని మెంబర్స్గా భావించబడుతున్నారు. అంటే ఈ సంఘం అన్నా ఈ సంఘ అభివృద్ధి అన్నా వాళ్ళకి ఎలాంటి ఇంట్రెస్ట్ లేదని అర్థం. సో దానికి గవర్నమెంట్ ఏం చెప్పిందంటే వాళ్ళకి అవకాశం ఇవ్వండి, టైం ఇవ్వండి, వాళ్ళు కానీ వినియోగించుకుంటే ఓకే, వినియోగించకపోతే వాళ్ళని తొలగించడానికి మీరు ఏర్పాట్లు చేయమని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ప్రతి సంఘం వాళ్ళు కూడా పేపర్లో యాడ్స్ ఇచ్చారు, అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చారు.
మీరు చూసినారో లేదో, సంఘం మనం ఇప్పుడు వచ్చిన మెంబర్స్ చూసారో లేదో, ప్రతి సంఘం కూడా పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు. ఇలాగ ఇంత టైం ఇచ్చాము, ఈ టైం లోపల మీరు మెంబర్షిప్ ఉంటే KYC తెచ్చుకోండి, మీ మెంబర్షిప్ కంటిన్యూ అయింది, లేకపోతే మీరు తొలగించబడతారు. ఆ తర్వాత వచ్చి నా తొలగించారు అని గొడవ పట్టు ఇవన్నీ జరగవు. మీరు కోర్టుకి వెళ్ళినా కానీ చెల్లదు. కాకపోతే ఇందాక నేను చెప్పాను చూడండి, మన మామ, మన అల్లుడు, మన తమ్ముడు, మన ఇంట్లో మనుషులు కాబట్టి సీఈఓలు కానీ, మన బ్యాంక్ కానీ, సూపర్వైజర్లు కానీ వీళ్ళందరూ మళ్ళీ మీ డబ్బులు మీ ఉన్నాయి కాబట్టి అకౌంట్లో దాన్ని తీసి KYC లో అడ్జస్ట్ చేసి మళ్ళీ మీకు మెంబర్షిప్ ఇస్తారు. దేనికైనా KYC ఉంటేనే, అది ఈ రోజైనా రేపైనా ఎల్లుండైనా. KYC అంటే మీకు తెలుసు, నో your customer. Me customer ఎవరో మీరు తెలుసుకోండి, అదే KYC అంటే. అంటే.
మీరు ఆధార్ కార్డు ఇచ్చిన వెంటనే మీకు ఒక జనరేట్ ఓటీపీ, అంటే ఏదైనా లోన్కి ఇవ్వాలన్నా కూడా ఏదైనా ఫ్రాడ్ చేయాలంటే ఓటీపీ రూపంలో మీ ఫోన్కి నెంబర్ వస్తుంది. నెంబర్ రాగానే సపోజు నేనే ఫోన్ చేశాను అనుకోండి, నేను బ్యాంక్ మేనేజర్ అండి అంటే నేను చేయను, వేరే వ్యక్తి ఎవరో చెప్తారు, నేను బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నానండి, మీ ఆధార్ కార్డు బ్యాంకులో ఇవ్వలేదండి, మీ ఆధార్ కార్డు నెంబర్ చెప్పండి అని అన్నప్పుడు మీరు చెప్పేస్తారు. ఎందుకు సారు మేనేజరే ఫోన్ చేశారు, ఆధార్ కార్డు అడుగుతున్నారని చెప్తారు. తర్వాత ఇంకా మీ ప్రాసెస్లో మీ ఓటీపీ నెంబర్, మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పండి అని అడుగుతాను. ఫోన్ నెంబర్ కూడా చెప్తారు. ఓటీపీ వస్తుంది, ఓటీపీ నెంబర్ కూడా చెప్పండి అంటే ఓటీపీ నెంబర్ కూడా చెప్తుంది. తీరా మీ డబ్బులు స్వాహా. వినండి వినండి, అంటే ఇవన్నీ ఫ్రాడ్, సైబర్ నేరాలు. ఇవన్నీ ఇవి సైబర్ నేరాల కింద రావు. ఇప్పుడు మీరు ఇచ్చే ఆధార్ కార్డు అన్నీ సైబర్ నేరాల కింద రావు. ఒక లోన్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మార్టిగేజ్ చేయాలి. అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మార్టిగేజ్ చేసిన తర్వాతనే మీకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఓన్లీ అప్లికేషన్ ఇవ్వంగానే, ఆధార్ కార్డు ఇవ్వంగానే మీ పేరు మీద లోన్ ఇవ్వడం అనేది జరగదు. కాబట్టి మీరు ఇవన్నీ గుర్తుంచుకోవాలి. సైబర్ నేరగాళ్ళు కనుక్కోండి, మీరు ఎవరైనా ఫోన్ చేసి అడిగినప్పుడు అయ్యా బ్యాంక్ అని మీ బ్యాంక్ మేనేజర్ అని చెప్పినా, లేదంటే ఏ బ్యాంక్ అయినా కానీ చెప్పినా, సార్ మేము వచ్చి బ్యాంక్ వచ్చి మేము ఇస్తాము అని చెప్పాలి. అంతేగాని ఫోన్ నెంబర్ చెప్పడం కానీ, ఓటీపీ నెంబర్ చెప్పడం కానీ, లేదంటే మీ ఫోన్కి మెసేజ్ రూపంలో ఏమొస్తాయి మెసేజ్లు, మీకు బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేశారు, లేదంటే ఒక థమ్స్అప్ తాగారు, మీకు కోటి రూపాయలు బంపర్ ఆఫర్ వచ్చింది, ఈ కింద లింక్ని లింక్ క్లిక్ చేసి మీ యొక్క పేరు, మీ నాన్నగారి పేరు, వివరాలు, అడ్రస్ పంపితే మీకు చెక్ రూపంలో అమౌంట్ పంపిస్తామని ఒక కింద ఒక లింక్ ఇస్తారు. అలాంటి లింకులు లింక్ టచ్ చేసినా, లేదంటే అన్నోన్ పర్సన్స్ కానీ ఫోన్ చేసినా ఏదైనా సరే కన్ఫర్మేషన్ తీసుకొని చెప్పాలి. అంతేగాని.
ఇది ఆర్బీకేల ద్వారానే జరిగినాయి. అంతకుముందు ఏంటంటే ఒడ్లు, ఈ జీలగలు, జనుములు అనేటివి, యూరియా ఫాస్ఫేట్లు కానీ పొటాష్ కానీ వాటిలో కూడా అన్ని రకాలు మనం చాలా వరకు చేసాము.
ఒక రెండు సంవత్సరాల క్రితం నుంచి మనం ఇవన్నీ కూడా చేయలేకపోయాం. ఇదేంటంటే ప్రభుత్వం ఆర్బీకేల ద్వారానే ఇచ్చాయి. ఇప్పుడు మనకి.
వేడు గ్రామం. మేము కోరుకునేది ఏంటంటే మీ ఇక్కడ సొసైటీ మీరు చెప్తున్నారు కదా, రైతులకే మేము ఏ విధంగానైనా ఉపయోగపడతాం, రైతుల గురించి మేము కూడా కొంత సహాయం చేసేదానికే వస్తున్నాం ముందుకి అని మీరేమో చెప్తున్నారు. ఈ మేము వింటానే ఉన్నాం. ఏమని మీరు ఇప్పుడు చెప్పిన మాట, రేపు సకాలానికి ఎరువులు ఇవ్వడం, ఇప్పుడు అన్ని రకాల ఎరువులు వాడాల. ఒకరేమో ఒక పాస్పెట్ అంటారు, ఇంకొకరేమో ఇంకో పాస్పెట్ అంటారు. ఇటువంటివన్నీ సకాలానికి తెప్పించి రైతులకి అనుకూలమైన టయానికి ఇచ్చి, రెండోది పొటాషియం. పొటాషియం అంటే ఒకప్పుడు రెండు వందల యాభై కొని ఇటుకరాయి పొడి వేసుకునేవాడు అనేది, అటువంటిది ఈరోజు పదిహేడు వందల యాభై రూపాయలు
ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల యాభై పదిహేడు వందల యాభై
ఒక్క పొటాషియం, పదిహేడు వందల యాభై రూపాయలు.
పొటాష్ బస్తా
పొటాషియం వేయకపోతే అవుతుంది తగ్గిపోతుంది, పొలంలో దానికి తగ్గ పొ నత్రజని తగ్గిపోతుంది అని సలహాలు ఇస్తారు.
అవుతుంది. నత్త నత్తం జనం తగ్గిపోతుంది.
దాని ప్రకారం వేద్దామంటే ఎకరాకు అర బస్తా బస్తా లోపల వేయాలని నేను పదిహేడు వందల యాభై రూపాయలు పెట్టి మేము ఏడేసేది. అదే ఒడ్లు కాడికి వస్తే అయా వెయ్యి రూపాయల పదకొండు వందలు, ఇంకా అందుకంటే జాస్తి అమ్మడం లేదు, ఆడేమో గవర్నమెంట్ కొనడం లేదు అని గిట్ట చెప్పి, ఏమయ్యా స్వామి మనం మీరు చెప్పారు కదా, మేమేదో ఆ హాస్పిటల్తో ఆస్తో ఒక్కొక్క మనిషి పనికి దగ్గరకు కనీసం ఏడు వందలు లేదు రావడం లేదు.
అన్నీ వేసినాము ఎకరా.
ఆ విధంగా వ్యవసాయం చేయాలంటే కూడా చాలా కష్టంతో కూడిన పనిగా ఉంది.
రెండు ముక్కలు చెప్పండి. అలా సీఈఓ చెప్పు, రిపోర్ట్ చెప్పు.
లేదు. ఈ సీజన్ వచ్చినాక మనం మళ్ళీ స్టార్ట్ చేస్తాము. అదే మన సంఘం ఇప్పుడు KYC జరుగుతూ ఉంది. మన సంఘంలో రెండు వేల ఏడు వందల.